బొల్లి మాటలు ఎన్నో చెప్తారు, కానీ మాటలు ముఖ్యం కాదు, పనిచేసే వ్యక్తి మనకు కావాలి. నాయుడు ఎంత ఆవేదన చెంది మీకు చెప్పారు అంటే, రాబోయే రోజుల్లో మనం ఐదు సంవత్సరాలు పరిపాలనలో మన ఎమ్మెల్యే గారు కడుబండి శ్రీనివాసరావు గారు మరి పటిష్టంగా ఇక్కడే ఇల్లు కట్టుకొని మనకి ఏ టైంలో ఇలా నేనున్నానంటే సారు మరి మన అందరూ మనిషి కాబట్టి మరి మీరు మన ఎమ్మెల్యే గారికి మళ్ళీ ఎమ్మెల్యేగా కడుబండి శ్రీనివాసరావు గారికి, అలాగే మరి ఎంపీగా బొత్స ఝాన్సీ లక్ష్మి గారికి మరి రెండు ఓట్లు కూడా ఫ్యాన్ గుర్తుపై వేసి బంపర్ మెజార్టీతో గెలిపిస్తే రేపు రాబోయే రోజుల్లో సీఎంగా జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి ఇయే పథకాలు కొనసాగిస్తారు. కాబట్టి కళ్ళబొల్లి మాటలు మీరు ఎవరూ నమ్మొద్దు. ఎందుకంటే మాటలు ఎన్నో చెప్తారు, మాటలు చెప్పడంలో పను పనులు అయితే అవ్వవు. ఏ ఐదు సంవత్సరాలు రాజకీయం చేసినప్పుడు ఇన్ని పథకాలు ఎందుకు గుర్తు రాలేదు? ప్రజలెవరు గుర్తు రాలేదా? ఇప్పుడే గుర్తొచ్చింది. మాటలు చెప్పి మభ్య పెట్టే మనుషులు మీరు ఎవరూ నమ్మొద్దు. పనులు ఎవరు చేశారు, మనకి ఏ మనిషి అయితే కావాలి అనేది మీరు గుర్తు పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారు కోట్లు వెచ్చించి ఎల్ఎన్ సెంటర్, ఆర్బీకే సచివాలయాలు కట్టి మీరు ఊరు దాటకుండా ఊర్లోనే మరి యాభై ఇళ్ళకు ఒక వాలంటీర్లు వేసి, గృహసారథులు వేసి, కన్వీనర్లు వేసి ఎంత బాగోగులు సార్ చూసే మనకి జగన్మోహన్ రెడ్డి గారు, మన ఎమ్మెల్యే గారు కడుబండి శ్రీనివాసరావు గారు, అలాగే మన పెద్దలు విద్యాశాఖ మంత్రులు బొత్స సత్యనారాయణ గారు సతీమణి గారు అయితే బొత్స ఝాన్సీ లక్ష్మి గారు పిలిస్తే పలికే ఉన్నతమైన వ్యక్తులు ఎమ్మెల్యేగా మనకి ఎంపీగా ఇచ్చారు. కాబట్టి మీరు కళ్ళు బొల్లి మాటలు ఏమీ నమ్మకుండా మరి ఫ్యాన్ గుర్తుపై మీ అమూల్యమైన ఓటేసి బంపర్ మెజార్టీతో గెలిపించుకొని మరి రాబోయే రోజుల్లో ఇలాంటి పథకాలు ఎన్నో కొనసాగించి మన సంతపాడులో సామండేశ్వరికి, నాయుడికి, ఎంపీటీసీకి, మీ పెద్దలందరికీ మంచి పేరు తీసుకొస్తారని మరి ఏ పథకాలు కొనసాగిస్తేనే మనకి రేపు రాబోయే రోజుల్లో సంతపాడులో మంచి గుడ్ నేమ్ ఉంటుంది. మీరు ఏవో మాటలు విని కళ్ళుబొల్లి మాటలు వింటే మరి ఐదు సంవత్సరాలు మీరు ఏ పరిపాలన ఇబ్బంది పడ్డారో అయ్యే పరిపాలన చూడవలసి వస్తుంది.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి ఎఫ్టీపీ న్యూస్లో యాడ్స్ పొందండి.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.